ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతమందికి తెలుసు? అలిపిరిలో ఆయన మీద ఒక అటాక్ జరిగింది, అది ఎంతమందికి తెలుసు? ఆ రోజు ఆ అటాక్లో అటాక్ అయ్యి ఒక విక్టిమ్లో సార్ కూడా కారులో ఉండి ఆ రోజు వాళ్ళని కాపాడిన వ్యక్తులు ఈయన కూడా అక్కడ ఉన్నారు. అంత సీనియర్ మోస్ట్ వ్యవస్థ నడిపిస్తూ వచ్చిన ఒక వ్యక్తి, నడిపించే నాయకుడు బాగున్నారు. ఈరోజు ఇంకో అద్భుతం ఏంటి తెలుసా? నేను ఒక్క చిన్న సిచ్యువేషన్ చెప్పి క్లోజ్ చేస్తా. ఒక రాజ్యంలో, రాజ్యం గుర్తుపెట్టుకోండి, రాజ్యం ఏ, రాజు పవర్ఫుల్, ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో చేయాలని రాజు పవర్ఫుల్గా ఉన్నాడు. ప్రజలందరూ ఎలా ఉన్నారు తెలుసా? ఒరే మనకెందుకు కష్టం, ఆ రాజు అంటే ఏదో చేద్దాం అంటాడు, మనకెందుకు మూడు పూటలు తినడానికి వస్తుంది, అలా బతికేద్దామని చెప్పి ప్రజలు ఉన్నారు. ఇది రాజ్యం ఏ, రాజు పవర్ఫుల్, ప్రజలు వీక్. రాజ్యం బి, రాజు ఏమనుకున్నాడు తెలుసా? మనకెందుకు కష్టం, నాకు కావాల్సినంత డబ్బు ఉంది, హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం, ప్రజలు అట్టపోతే నాకెందుకు అని చెప్పి రాజ్యం బిలో రాజు పవర్ఫుల్ కాదు, వీక్. కానీ ప్రజలు ఎలా ఉన్నారు తెలుసా? ఇది కాదురా లైఫ్, ఇంకా ఏదైనా సాధించాలి, ఇంకా ఏదైనా ముందుకెళ్ళాలని చెప్పి ప్రజలు మంచి డిజైర్తో ఉన్నారు. ఓకే, రాజ్యం ఏ, రాజు ఏంటి? పవర్ఫుల్. ఎవరు వీక్? People weak. రాజ్యం బిలో ఎవరు వీక్? రాజు. ఎవరు పవర్ఫుల్? ఇప్పుడు ఈ రెండు రాజ్యాల్లో ఏది త్వరగా గ్రో అవుతుంది? వినపడలా? ఓ ప్రజలు స్ట్రాంగ్ ఉంటే వెరీ గుడ్. మీరందరూ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇలా మాట్లాడుతున్నారు కదా. ఇప్పుడు నేనేం చేశాను తెలుసా? కొద్దిగా మార్చా. రాజ్యం ఏలో ఉండే పవర్ఫుల్ రాజుని, రాజ్యం బిలో ఉండే పవర్ఫుల్ ప్రజల్ని తీసుకొని వచ్చి రాజ్యం సిగా స్టార్ట్ చేశా. ఇది ఎంతకాలం గ్రో అవుతుంది? ఫాస్ట్గా అవుతుంది కదా. ఈరోజు ఆ సి రాజ్యానికి రాజు సుధీర్ బాబు గారు అయితే, ఆ ప్రజలు ఎవరంటే ఇక్కడ కూర్చున్న పోలీస్ వ్యవస్థలు ఉన్న ఐపీఎస్లు, డీసీపీలు అందరూ కూడా ఈరోజు అదే విషయంగా రాజు చెప్పారు, ప్రజలు చేస్తామని చెప్పి వాళ్ళందరూ ముందుకెళ్తున్నారు.